Hi friends, tmixture ఛానల్కి స్వాగతం. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. 1947 august 15th భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, మనందరికీ తెలుసు. నిన్ననే ఒక వీడియో పెట్టాం. 1947 ఆగస్టు 15ననే ఎందుకు మనకు స్వాతంత్రం వచ్చింది, అంతకు ముందు ఎందుకు రాలేదు, అందుకు తర్వాత ఎందుకు రాలేదు, ఎగ్జాక్ట్గా 47లోనే ఎందుకు వచ్చింది, అది కూడా ఆగస్టు నెలలో ఎందుకు వచ్చింది, 15వ తేదీన ఎందుకు వచ్చింది, దానికి బలమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏమిటో, అంతకుముందు ఏం జరిగిందో మొత్తం వివరిస్తూ ఒక వీడియో పెట్టడం జరిగింది నిన్న. ఇదిగో స్క్రీన్ మీద కనిపిస్తోంది థంబ్నెయిల్. ఖచ్చితంగా ఆ వీడియో మీరు చూస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. ఇక ఇందులో మనం దేశ విభజన గురించి కొంత మాట్లాడుకుందాం. ఒక్కసారి మనం బ్రిటిష్ వారి విధానాన్ని తలుచుకుంటే చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు, సోషల్ స్టడీస్ చదువుకున్న చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు, బ్రిటిష్ వాళ్ళు పాలించినటువంటి విధానం ఏమిటి అంటే డివైడ్ అండ్ రూల్ అని చెప్పి చెప్తారు. విభజించు పాలించు, విభజించు పాలించు, ఎక్కడికక్కడ విభజిస్తూ వెళ్ళాలి, భావాలలో విభజిస్తూ వెళ్ళాలి, ప్రాంతాలుగా విభజించాలి. అసలు మనుషులను ఎన్ని రకాలుగా విభజించాలో అన్ని రకాలుగా విభజించి బలహీనులను చేసి పాలించాలి. ఈ సిద్ధాంతంతోనే ప్రపంచంలోని చాలా దేశాలను ఆక్రమించుకొని విభజించి పాలించారు బ్రిటిష్ వారు. భారతదేశానికి స్వాతంత్రం రాబోతోంది అన్న ఆనందం ఒకవైపు ఉంటే, ఎన్నో సంవత్సరాల నుంచి ముస్లిం లీగ్ నాయకులు చేస్తున్నటువంటి ఆలోచన విధానము రెండు దేశాలు ఉండాలి, భారతదేశం అని చెప్పి హిందువులకు దేశం ఉండాలి, ముస్లింలందరికీ పాకిస్తాన్ అని చెప్పి ఇంకొక దేశం ఉండాలి అనే మతపరమైన భావజాలాన్ని ముస్లిం లీగ్ ప్రవేశపెట్టింది. మహమ్మద్ అలీ జిన్నా ఆయన దీన్ని ఒక ఉద్యమంలాగా చేపట్టి ఈ భావజాలాన్ని ముస్లింల మెదళ్ల లోపలికి ఎక్కించడానికి విపరీతమైన ప్రయత్నాలు చేశాడు. ఎక్కడెక్కడ అవకాశం దొరికితే అక్కడక్కడల్లా దాని గురించి మాట్లాడడం, పత్రికలలో రాయించడం, రకరకాల సభలు సమావేశాలు పెట్టడం, కాంగ్రెస్ వారితో జత కడుతున్నట్టు కడుతూనే, అంటకాగుతున్నట్టు అంటకాగుతూనే మరోవైపు తన వాణి వినిపిస్తూ ఉండడం, మాకు కొత్త దేశం కావాలి, ముస్లింలకు కొత్త దేశం కావాలి అని దాన్ని ఒక ఉద్యమంలాగా తయారు చేసి ఎన్నో సంవత్సరాల నుంచి దాని గురించే మాట్లాడడం మొదలుపెట్టాడు మహమ్మద్ అలీ జిన్నా. అతన్ని నోరు మూయించి కాస్త కూర్చోబెట్టి ఉంటే, నోరు మూయించడం అంటే వాదోపవాదాలతోనే, వివరణలతోనే, లేదు ఇతనికి ఎక్కువ సీన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటారే ఇప్పుడు పొలిటికల్గా మాట్లాడుతుంటే, అలా ఎక్కువ సీన్ ఇవ్వకుండా కూర్చోబెట్టేసినా అయిపోయేది. అతన్ని మరీ నెత్తికెక్కించుకోవడము, అతను మాట్లాడేవన్నీ వింటూ కూర్చోవడము, బలమైనటువంటి కౌంటర్ ఆర్గ్యుమెంట్ అనేది ఇవ్వలేకపోవడము, ఇవన్నీ మన భారతదేశంలో ఉన్నటువంటి నాయకుల వైఫల్యాలు అని చెప్పి చెప్పక తప్పదు. మరోవైపు బ్రిటిష్ వారి దొంగ తెలివితేటలు అని చెప్పక తప్పదు. భారతదేశాన్ని రెండు ముక్కలుగా విభజించి మరీ వాళ్ళు వెళ్ళిపోయారు. మహమ్మద్ అలీ జిన్నా ఆయన భావజాలం అలా ఉంది. కానీ ఆ భావజాలానికి మన భారతదేశంలో అప్పుడున్నటువంటి పెద్ద పెద్ద నాయకులు తల వంచడం అనేది ఆశ్చర్యాన్ని కలిగించే విషయము. మాకిష్టం లేదు దేశం విభజన కావడము, అయినా సరే మేము ఒప్పుకున్నాము, ఒప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని ఆ తర్వాత నెహ్రూ గారు లాంటి నాయకులు చెప్పారు. కానీ కేవలం గాంధీ నెహ్రూ గారులను మాత్రమే అంటే కాదు, వాళ్లతో పాటు ఇంకా చాలామంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, ఇంకా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరూ దేశ విభజన మాకు ఇష్టం లేదండి అంటారు, కానీ విభజనను ఎవరూ ఆపలేకపోయారు. అది వాస్తవము. 1940 మార్చిలో లాహోర్లో ముస్లిం లీగ్ సమావేశం జరిగింది. వార్షికోత్సవం 3 రోజుల పాటు జరిగితే మహమ్మద్ అలీ జిన్నా అక్కడ నిలబడి ఇంగ్లీషులో 2 గంటల పాటు ప్రసంగించాడు. ఆ ప్రసంగం మొత్తం అదే ద్విజాతి సిద్ధాంతం అనే ఒక సిద్ధాంతాన్ని పట్టుకొచ్చాడు. ముస్లింలు హిందువులు వీళ్ళు ఒకరికొకరు సరిపడరు, రెండు మతాలు ఒకదానికొకటి సరిపడే మతాలు కావు, సరిపడే సమాజాలు కావు. అందువలన ముస్లింల యొక్క ఆకాంక్షలను సంతృప్తి పరచని ఏ సొల్యూషన్ అయినా సరే ముస్లింల నెత్తిమీదేసి రుద్దలేము. అందువల్ల మనకు ప్రత్యేకమైన దేశం కనుక ఉంటే మనకు కావాల్సినట్టు మనం పరిపాలించుకోవచ్చు అని ఒక రిజల్యూషన్ని ప్రవేశపెట్టాడు. దాన్ని లాహోర్ రిజల్యూషన్ అని చెప్పి అంటారు. 1940 మార్చిలో జరిగింది ఇది. దాన్నే పాకిస్తాన్ రిజల్యూషన్ అని చెప్పి కూడా పిలుస్తారు. దాని ప్రకారం భారతదేశానికి ఉన్న వాయువ్య ప్రాంతము అలాగే తూర్పు ప్రాంతంలో ముస్లింల జనాభా సంఖ్యాపరంగా చూస్తే ఎక్కువగా ఉంది కాబట్టి ఆ ప్రాంతాలను స్వతంత్ర దేశాలుగా ప్రకటించాలి, ఆ విధంగా మనం పోరాడాలి అని 1940లో అత్యంత బలమైనటువంటి ఒక రిజల్యూషన్ని పాస్ చేశారు ముస్లిం లీగ్ వాళ్ళు. అంటే అంతకు క్రితం 20-30 సంవత్సరాల నుంచే దాని మీద వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. ఇక భారతదేశానికి 1947లో స్వాతంత్రం వచ్చే నాటికి పాకిస్తాన్ కావాలి, పాకిస్తాన్ కావాలి అని కోరుకునే ముస్లింల సంఖ్య పెరగడం మొదలయ్యింది. దాంతో అఖండ భారతదేశము 3 ముక్కలుగాను 2 దేశాలుగాను విడిపోయింది. అయితే రెండవ ప్రపంచ యుద్ధం అనేది ముస్లిం లీగ్ వాళ్లకు చాలా సహాయం చేసింది అని మహమ్మద్ అలీ జిన్నా ఆ తర్వాత స్వయంగా ఆయనే ఒప్పుకున్నాడు. ఎలా సహాయం చేసింది అంటే, రెండో ప్రపంచ యుద్ధం 1939 నుంచి 1945 మధ్యలో జరిగింది. చాలా కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి ఆ సంవత్సరాల మధ్యలో. ఆ సమయంలో బ్రిటిష్ వారు కాంగ్రెస్ నాయకులను చాలా మందిని జైల్లో పెట్టారు. కనీసం బయట మహమ్మద్ అలీ జిన్నాకు ఒక కౌంటర్ ఇవ్వాలన్నా, కౌంటర్గా వ్యాసాలు రాయాలన్నా, చర్చించాలన్నా కానీ పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులందరూ బయట లేనటువంటి పరిస్థితి. వాళ్లను జైళ్ల లోపలికి కుక్కేసింది బ్రిటిషు ప్రభుత్వం. ఎందుకంటే ఒక పక్క ప్రపంచ యుద్ధం జరుగుతోంది, రీసోర్సెస్ సరిపోవడం లేదు, ఆర్థికంగా బలహీనమైపోతున్నారు బ్రిటిష్ వారు. మరోపక్క కాంగ్రెస్ నాయకులను గనక అలాగే రోడ్డు మీద వదిలేస్తే వాళ్ళు హర్తాళ్లు, ఉద్యమాలు అవన్నీ చేస్తూ స్వాతంత్రోద్యమానికి సంబంధించిన నినాదాలు చేస్తూ అదొక సమస్య సృష్టిస్తారు అని చాలామందిని జైళ్లలో పెట్టారు. 1942లో క్విట్ ఇండియా ఉద్యమం మొదలయ్యింది. సో 1942 ఆగస్టు నుంచి 1945 ఆగస్టు వరకు దాదాపు 3 సంవత్సరాల పాటు పెద్ద పెద్ద నాయకులందరూ జైళ్లలో మగ్గాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సరిగ్గా ఆ 3 సంవత్సరాల సమయాన్ని మహమ్మద్ అలీ జిన్నా సంపూర్ణంగా సద్వినియోగం చేసుకున్నాడు.
ఎక్కువ మంది ముస్లిమ్స్ను గ్యాదర్ చేశాడు. ముస్లిం లీగ్ మీద ఎలాంటి ఆంక్షలు బ్రిటిష్ వారు విధించలేదు. ముస్లిం లీగ్ స్వేచ్ఛగా తమ పనులు తాము చేసుకుంటూ వెళ్లారు. ముస్లిం లీగ్ యొక్క సభ్యత్వాన్ని ఆ 3 సంవత్సరాలలో విపరీతంగా పెంచేశాడు మహమ్మద్ అలీ జిన్నా. అంటే 1940లో లాహోర్లో పాకిస్తాన్ కావాలి అని చెప్పి రిజల్యూషన్ పాస్ చేసినప్పటి నుంచి మొదలు పెడితే 45 వచ్చే వరకు, అంటే వితిన్ 5 years విపరీతంగా సభ్యత్వాన్ని పెంచేశాడు. అతన్ని అడ్డుకునే వాళ్ళెవరూ లేకపోయారు. పైగా బ్రిటిష్ వారు పెంచి పోషించారు. దాంతో మాకు పాకిస్తాన్ కావాలి, పాకిస్తాన్ కావాలి అనే వాళ్ళ సంఖ్య క్రమక్రమంగా పెరిగిపోయింది. యుద్ధం మాకు చాలా సహాయం చేసింది అని మహమ్మద్ అలీ జిన్నా అన్నాడు అంటే ఇంకొకసారి ఊహించండి. బ్రిటిషర్స్ కూడా అబ్దుల్ కలాం ఆజాద్ గారిని కాదని, ఏకే ఫజలుల్ హక్ ఆయనను కాదని, సికందర్ హయత్ ఖాన్ ఆయనున్నారు ఆయనను కాదని, ఖుదాయి కిద్మత్ గార్ అని చెప్పి ఉన్నారు ఆయనను కాదని, ఫ్రాంటియర్ గాంధీ అని చెప్పి పిలుస్తారు ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ ఆయనను కాదు అని, అంటే వీళ్ళెవ్వరిని కూడా ముస్లిం నాయకులను పట్టించుకోకుండా వాళ్ళను జైళ్ల లోపలికి కుక్కడము, వాళ్ళ వాయిస్ బయటికి రాకుండా చేయడము, ఇవన్నీ చేసి మహమ్మద్ అలీ జిన్నాను మాత్రం ముందుకు బాగా ఎగదోశారు. ఆయననే భారతదేశానికి చెందిన ముస్లింల యొక్క ప్రతినిధిలాగా బ్రిటిష్ వారు చూశారు. దాంతో ఇక జిన్నా చాప కింద నీరులాగా రెచ్చిపోయాడు, తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. 1947లో భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వాలి అన్న చర్చలు లార్డ్ మౌంట్ బాటన్తో నడుస్తూ ఉన్నప్పుడు మహమ్మద్ అలీ జిన్నా యొక్క వాయిస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. దాన్ని అడ్డుకునేవారే లేకపోయారు. దారుణం ఏంటంటే 1947 జూన్లో కాంగ్రెస్ తరఫున నెహ్రూ గారు, అబ్దుల్ కలాం ఆజాద్ గారు, ముస్లిం లీగ్ తరఫున జిన్నా, దళిత సమాజానికి ప్రాతినిధ్యం వహిస్తున్న బిఆర్ అంబేద్కర్ గారు, సిక్కులకు ప్రాతినిధ్యం వహిస్తున్న మాస్టర్ తారాసింగ్ గారు, ఇలాంటి నాయకులందరూ ఉన్నారు. వాళ్ళెవ్వరూ కూడా దేశ విభజనను అడ్డుకోలేకపోయారు. మతపరంగా దేశం విభజనకు గురవుతుంటే వీళ్ళందరూ కూడా అడ్డుకోలేక అంగీకరించినటువంటి పరిస్థితి వచ్చేసింది. ఇంకేం చేస్తారండి, దేశ విభజన జరిగింది. అతి దారుణంగా మారణ హోమం జరిగింది. హిందువులు, సిక్కులు, ముస్లింలు ఊచకోతకు గురయ్యారు. స్త్రీల మీద మానభంగాలు, శిశువుల తలలు బద్దలు కొట్టడము, మర్మాంగాలను కోసేయడము, తలలను మొండాలను నరికిపారేసి వీధుల్లో ప్రదర్శించడము, మతపరమైనటువంటి అల్లర్లు అతి భయానకంగా జరిగాయి. దేశ విభజన జరిగితే ఆ స్థాయిలో క్రూరత్వము, ఆ స్థాయిలో హింస జరుగుతూ ఉందని ఒక్కరంటే ఒక్క నాయకుడు కూడా ఊహించలేకపోవడము, ఒకవేళ ఊహిస్తే దానికి తగ్గట్టు దేశ విభజనను అడ్డుకునే ప్రయత్నం చేయకపోవడము అత్యంత బాధాకరమైనటువంటి విషయమని చెప్పక తప్పదు. ఎందరో ఎందరెందరో లక్షలాది మంది ఇళ్లను కోల్పోయి, తమ వాళ్లను కోల్పోయి, ప్రాణాలు కోల్పోయి, కొంతమంది జీవోత్సవాలుగా మారిపోయి అతి దారుణమైన రోజులను 1947-48 చూశాయంటే దానికి కారణం ఏంటో ఒక్కసారి మీరు ఊహించుకోవచ్చు. మహమ్మద్ అలీ జిన్నా అనే వ్యక్తిని కాస్త కంట్రోల్ చేసి కూర్చోబెట్టకుండా ఆయన అలాగే వదిలేశారు. ఒక్కరు కూడా ఆయనను అడ్డుకోలేకపోయారు, ఆయన భావాలను అడ్డుకోలేకపోయారు. దాంతోపాటు బ్రిటిష్ వారు కూడా ఆయనను ఎగదోశారు. మరోపక్క కాంగ్రెస్ నాయకులలో ఎంతో సమర్థులు అని పేరు తెచ్చుకున్నటువంటి వాళ్ళు కూడా మహమ్మద్ అలీ జిన్నా వాయిస్ను కౌంటర్ ఆర్గ్యుమెంట్తో ఆపలేకపోవడం అన్నది అతిపెద్ద సమస్యగా మారిపోయింది. ఇవన్నీ జరగడంతో 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్రం వచ్చింది. కానీ అత్యంత విషాదము ఏంటంటే అఖండమైన భారతదేశము, భారత భూభాగము మూడు ముక్కలైపోయింది, రెండు దేశాలుగా మారిపోయింది. ఇది చరిత్ర.